Praise the Lord. Telugu Bible family ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములండి. ఈరోజు ఈ వీడియోలో ఒక స్త్రీగా, ఒక పురుషునిగా ఈ వీడియో చూస్తున్న వారు ఎవ్వరికైనా ఉపయోగపడే ఒక గొప్ప విషయాన్ని మీతో షేర్ చేస్తున్నాను. ఉదయంనే లేవడం ద్వారా మన జీవితంలో గొప్ప కార్యాలు చూడగలదుమా? ఉదయంనే లేవడం ద్వారా మన జీవితంలో ఆశ్చర్య కార్యములు చూడగలదుమా? ఉదయమే లేవడం ద్వారా దేవుని నుండి గొప్ప ఆశీర్వాదాలు పొందుకోగలమా? ఉదయం లేవడం ద్వారా మన జీవితంలో ఊహించినటువంటి రీతిగా దేవుడు గొప్ప ఆశీర్వాదాలు ఇస్తాడా? ఉదయం లేవడం అనేది అంత ఇంపార్టెంటా? ఉదయంనే లేచిన వారే గొప్పవారు అవుతారా? బైబిల్ గ్రంథంలో ఉదయం లేవడం ద్వారానే గొప్ప కార్యాలు చూసారా? ఇలాంటి విషయాలన్నీ కూడా ఈరోజు మీతో మాట్లాడాలని అయితే నేను ఆశపడుతున్నానండి. ఒకవేళ ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ని చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఉదయమే లేవడం ద్వారా గొప్ప ఆశీర్వాదాలు పొందుకోవచ్చా? రోజంతట్లో దేవునితో గడిపే సమయం కంటే ఉదయం గడిపే సమయం ద్వారానే మన జీవితంలో ఎన్నో గొప్ప ఆశీర్వాదాలు, ఎన్నో గొప్ప దీవెనలు, ఎన్నో గొప్ప ఆ దేవుని నుండి అద్భుత కార్యాలు మనం పొందుకోగలమా అంటే తప్పనిసరిగా ఉదయం లేవడం ద్వారానే గొప్ప కార్యాలు మనం చూడగలం. ముందుగా అసలు ఉదయమే ఎలా లేవాలి అని ఒక మూడు టిప్స్ అనుకోండి. ఈ మూడు పనులు మీరు చేస్తే తప్పనిసరిగా ఉదయం లేవగలరు. ఫస్ట్ ఉదయమే లేవాలి అంటే మనం ఏం చేయాలి అంటే మొదటిగా త్వరగా నిద్రపోవాలి రాత్రి సమయంలో. ఈరోజు ఫోన్లు, ఇంటర్నెట్లు, టీవీలు ఇవన్నీ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా నైట్ తొందరగా పడుకోవడానికి ఇష్టపడట్లేదు. కారణం ఏంటంటే ఉదయం అంతా కష్టపడి వస్తున్నాం, నైట్ కొంతసేపు మొబైల్ చూస్తే కొద్దిగా రిలాక్సింగ్గా ఉంటుంది అని కొంతమంది రీల్స్ చూస్తే, కొంతమంది చాటింగ్ చేయడానికి ఇదే కరెక్ట్ టైం అని నైట్ టైం చాటింగ్ చేసేవాళ్ళు ఉంటారు. సో ఎలా అయితే ఈ రకంగా నైట్ టైము లేటుగా పడుకుంటున్నారు. నైట్ టైం లేటుగా పడుకుంటే మార్నింగ్ తొందరగా లేవగలమండి? లేవలేము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయవలసింది ఏంటంటే మార్నింగే లేవాలి అంటే ముందుగా నైట్ మీరు పడుకోవాలి. సెకండ్ పాయింట్ వచ్చేసి అలారం. చాలామంది కూడా నిద్ర లేవడానికి అలారం పెట్టుకుంటారు కదా. సో అలారం పెట్టుకునేటప్పుడు అలారాన్ని ఎందుకు పెట్టుకుంటారండి? ఈ టైంకి లేవాలి, ఈ టైం నుంచి లేస్తే ఈ టైంకి మన పనులన్నీ చేసుకోవచ్చు అని అలారం పెట్టుకుంటారు. సో ఇక్కడ మీరు చేసే ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే అలారం పెట్టుకుని అలారం ఎప్పుడు కూడా ఎక్కడ పెడతారు అంటే మన చెయ్యి ఎక్కడైతే అందుతుందో అలాంటి చోట మొబైల్ పెట్టి ఒకవేళ మెలకు రాగానే అలారం ఆఫ్ చేసే విధంగా మొబైల్ని మన చేతి దగ్గర పెట్టుకుంటారు. అలా పెట్టుకోవడం వల్ల మనకు ఉపయోగం ఏముందండి? మార్నింగ్ అలారం సౌండ్కి లేస్తాం, వెంటనే అలారాన్ని ఆఫ్ చేస్తాం, అవును కదండి? మీరు ఎంతమంది ఇలా ఎక్స్పీరియన్స్ చేశారు? నేనైతే చాలాసార్లు చేశాను. సో మ్యాక్సిమం హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్ ఎలా ఉంటారు అంటే అలారం పెట్టుకుంటారు, మొబైల్ దగ్గరలోనే పెట్టుకుంటారు. అలారం పెట్టుకుని ఇలా మొబైల్ చేతి దగ్గరలో పెట్టుకుని అలారం మోగగానే అలా స్టాప్ చేసేస్తారు, లేదంటే స్నూజ్లో పెడతారు. అంటే లెగడానికి ఇష్టపడరు. సో అలా కాకుండా త్వరగా లేవాలి అంటే ఏం చేయాలి అంటే, ఎప్పుడు అలారం పెట్టుకున్నా మొబైలు లేచి తెచ్చుకునే విధంగా, ఇప్పుడు మనం ఇక్కడ పడుకుంటున్నాం అనుకోండి, మన కబోర్డ్ ఎంత దూరం ఉంటుంది, కొద్దిగా దూరంగా ఉంటుంది కదా, లేచి కబోర్డ్ దగ్గరికి వెళ్ళి ఫోన్ తీసుకునే విధంగా మన మొబైల్ పెట్టుకుంటే ఈ టైంలో మనకు మెలకువ వచ్చేస్తుంది. సో అలా మెలకువలో మనకు ఆటోమేటిక్గా మెలకువ రావడం, లేవాలి అని ఎంతో కొంత ఉంటుంది. ఇప్పటి వరకు చేయి దగ్గర మొబైల్ పెట్టుకుని వెంటనే అలారం రావగానే ఆఫ్ చేసేస్తే, ఈసారి కాడి నుంచి చేతి దగ్గర పెట్టుకోకుండా లేచి ఒక రెండు మూడు అడుగులు వేసే విధంగా మీరు మొబైల్ పెట్టుకుంటే తప్పనిసరిగా మీరు ఉదయమే నిద్ర లేవగలరు. మూడో విషయానికి వస్తే, మార్నింగే ఏదో ఒక పని పెట్టుకోండి. మార్నింగ్ ఈ పని ఉంది అంటే మార్నింగ్ లేవగలరు. నైట్ పడుకునేటప్పుడు మీ మైండ్లో మార్నింగ్ ఈ పని నేను చేయగలను అనే ఒక డిసైడ్ అలా అయిపోయారు అంటే తప్పనిసరిగా మీ మైండ్ అనేది మీరు అనుకున్న టైం కంటే ఒక అరగంట ముందే మిమ్మల్ని లేపేస్తుంది. దీన్ని ఎంతమంది ఎక్స్పీరియన్స్ చేశారు? ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక త్రీ ఎగ్జాంపుల్స్ చెప్తాను. పిల్లలు, మీలో ఎవరికైనా పిల్లలు ఉన్నారు అంటే పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, స్కూల్కి ఎయిట్ థర్టీకి బస్సు వస్తుంది అంటే ఎయిట్ ఫిఫ్టీన్ లేదంటే ఎయిట్ ట్వంటీ లేదంటే ఎయిట్ ట్వంటీ ఫైవ్కి మీరు బస్ స్టాప్కి లేకపోతే ఇంటి నుండి బయటకు తీసుకువెళ్తారు. కారణం ఏంటి? స్కూల్ బస్ ఒకవేళ మిస్ అయితే ఈరోజు పిల్లల స్కూల్ పోతుందని మైండ్లో ఒకటి ఫిక్స్ అయిపోయి నైట్ పడుకునేటప్పుడు మార్నింగ్ పిల్లల్ని ఈ టయానికి స్కూల్కి పంపించాలంటే నేను ఈ టైంకి లేవాలి అనే ఒక డెసిషన్తో మీరు పడుకుంటారు కాబట్టి మార్నింగ్ తొందరగా లేవగలరు. ఇదొకటి. సెకండ్ పాయింట్ వచ్చేసి, సపోజ్ ఏదైనా హాస్పిటల్కి వెళ్ళాలండి, ఏ హెల్త్ ఇష్యూ వచ్చి హాస్పిటల్కి వెళ్ళాలి. అక్కడ ఓపీ రాస్తారు కదా, ఆ ఓపీ ఒక హండ్రెడ్ కార్డ్స్ మాత్రమే చూస్తారు ఆ డాక్టర్ వచ్చేసి. కానీ మీకు చాలా ఎమర్జెన్సీ దానికి వెళ్ళడం. ఆ హండ్రెడ్ కార్డులో మీది కూడా ఒక కార్డుగా ఉండాలి అంటే మీరు ఎన్ని గంటలకు వెళ్ళాలండి? తప్పనిసరిగా ఉదయమే వెళ్ళాలి. అలా ఉదయమే వెళ్ళాలి అని మీరు డిసైడ్ అవుతారు కాబట్టి మార్నింగ్ తొందరగా లేవగలరు. ఇంకా ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళాలన్నా టయానికి వెళ్ళాలి కాబట్టి ఇంటర్వ్యూకి వెళ్ళాలని నైట్ పడుకుంటారు కాబట్టి మార్నింగే లేచి టయానికి వెళ్ళాలి, బాస్ దగ్గర ఇంప్రెషన్ కొట్టేయాలి అని చెప్పేసి తొందరగా లేస్తారు. సో ఇవన్నీ నేను ఎందుకు చెప్పాను అంటే మీరు నైట్ పడుకునేటప్పుడు మార్నింగ్ ఇలా చేయాలని ఒక ఇంటెన్షన్తో పడుకుంటారు. సో అలా పడుకోవడం ద్వారా మార్నింగే లేవగలరు. నేను చెప్పిన ఈ మూడిట్లో ఏది మీరు చేసినా ఉదయమే మీరు లేవచ్చు. హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ లేవచ్చు. ఉదయమే తొందరగా లేవాలంటే ఏం చేయాలి అనే విషయం తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి అసలు ఉదయమే ఎందుకు లేవాలి, ఉదయమే దేవుని ఎందుకు స్తుతించాలి అంటే బైబిల్ గ్రంథంలో ప్రతి ఒక్క భక్తుడు కూడా ఉదయంనే లేచి దేవునితో సహవాసాన్ని కలిగి ఉన్నారు కాబట్టి వారి జీవితాల్లో ఎంత గొప్ప ఆశీర్వాదాలు పొందుకున్నారు. యోబు భక్తుడు అరుణోదయంనే లేచి తన కొరకు తన కుటుంబం కొరకు దహన బలులు అర్పించేవాడంట.
దాన్ని బట్టి దేవుడు ఏం చేశాడు అంటే తన కుటుంబం చుట్టూ కూడా, తన చుట్టూ కూడా కంచె వేశాడు. అలాగే దావీదు భక్తుడు నేను సాయంకాలంన, ఉదయంన, మధ్యాహ్నంన మొరపెట్టుకుందును అని. ఇలా బైబిల్ గ్రంథంలో చాలా వరకు భక్తులు ఏం చేశారు అంటే ఉదయం లేచి దేవునితో సహవాసాన్ని కలిగి ఉన్నారు కాబట్టి వారి జీవితంలో గొప్ప ఆశీర్వాదాలు పొందుకున్నారు. ఈరోజు ధనవంతులుగా పిలువబడేవారు సినీ యాక్టర్స్ కావచ్చు, లేకపోతే ఇంకా మరొకరు మరొకరు ఉదయంను లేచిన వారే గొప్ప స్థాయికి వెళ్ళారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఎప్పుడు మధ్యాహ్నమో లేకపోతే ఏ పది గంటలకో లేస్తే వాళ్ళు షూటింగ్కి వెళ్ళగలరా అండి? లేకపోతే వాళ్ళ ఆఫీస్కి వెళ్ళగలరా? వాళ్ళు అంత తొందరగా వెళ్ళారు అంటే తొందరగా లేచారు అని. సో తొందరగా లేవడంలో, ఉదయమే లేవడంలో తప్పనిసరిగా మన జీవితంలో గొప్ప కార్యాలు చూడగలదు. సో ఉదయంనే లేవడం అనేది ఎంత ఇంపార్టెంటో లేచిన తర్వాత కొన్ని పనులు చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. ఇప్పుడు లేచిన తర్వాత ఏం చేయాలి అని ఒక ఐదు ప్రాముఖ్యమైన అంశాలు చెప్పి నా టాపిక్ని అయితే నేను ముగిస్తాను. మొదటిగా లేచిన వెంటనే మనం చేయవలసింది ప్రార్థన. రాత్రంతా నన్ను నా కుటుంబమును కాచి కాపాడిన దేవునికి ముందుగా మనము వందనాలు చెప్పుకుంటూ ప్రార్థనతో మన దినమును, మన రోజును ప్రారంభించాలి. చాలామంది ఇది చేయాలి, అది చేయాలి, ముందు వాక్యం చదవాలి, లేకపోతే ముందు పాటలు పాడాలి, ఇవి చేయాలి, ఇవి చేయాలి అంటారు. కానీ ముందుగా మనం చేయవలసిన క్రమం ఏంటి అంటే ప్రార్థన చేయాలి. లేచిన వెంటనే ఒకవేళ స్త్రీగా నీవు ఉన్నావా, మీ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళు. ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది ఆ తల మీద చేతులు పెట్టి ప్రార్థన చేయి. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మీరు మీ కుటుంబస్తులు వెళ్ళే ప్రతి చోటికి మీరు వెళ్ళలేరు, కానీ వాళ్ళు వెళ్ళే ప్రతి చోటికి వెళ్ళగలిగేది ఏంటంటే ప్రార్థన. నీవు చేసే ప్రార్థన నీ కుటుంబం ఎక్కడ ఉన్నప్పటికీ ఒక కంచెలాగా ఉంటుందనే విషయాన్ని గుర్తుపెట్టుకో. లేచిన వెంటనే ముందు నీ కుటుంబంలో ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వారందరి తల మీద చేతులుంచి మొదటిగా ప్రార్థన చేయి. ఆ తర్వాత ప్రార్థనతో నీ యొక్క ఆ ఉదయమును ప్రారంభించు. నెక్స్ట్ సెకండ్ పాయింట్ వచ్చేసి స్తుతి పాటలు పాడాలి. ఉదయం లేచిన వెంటనే మన స్వరం బాగోదు, ఎందుకంటే నైట్ అంతా ఇలా పడుకుని ఉంటాం కాబట్టి స్వరం అనేది వెంటనే డే అంతా వచ్చే విధంగా మార్నింగ్ ఉండదు. మన దేవుడు మంచి స్వరంతో పాడిన పాటలే వింటాడని చెప్పాడా? కొంతమందికి నైస్గా పాడే స్వరాన్ని దేవుడిస్తే కొంతమందికి గంభీరంగా ఉండే స్వరాన్ని ఇస్తాడు. కానీ ఇద్దరు దేవుని స్తుతించిన ఇద్దరి స్తుతిని దేవుడు అంగీకరిస్తాడు. మన దేవుడు పక్షపాతి కాడు. నీ స్వరాన్ని బట్టి లేకపోతే నీకున్న అందచందాలను బట్టి దేవుడిని ఇష్టపడ్డు. నువ్వు హృదయాంతరంగంగా ఆ దేవుని స్తుతిస్తున్నావు లేదా అని మాత్రమే దేవుడు చూస్తాడు. సో నీకున్న స్వరం ఏదైనప్పటికీ ఉదయం లేచిన వెంటనే ఏదో ఒక చిన్న చరణం లేదంటే ఒక పల్లవి, ఒకవేళ పాడే అంత శక్తి ఉంటే ఒక పాట పాడినా పర్లేదు. అలా తప్పనిసరిగా దేవునికి నీవు స్తుతి పాట అనేది పాడాలి. దావీదు ఎన్నో కీర్తనలు రచించాడు. దావీదు రచించిన కీర్తనలో యాభై ఏడో కీర్తనలో ఒక చక్కని మాట ఉంటది. నా ప్రాణమా మేలుకొనుము, స్వరమండలమా సితారా మేలుకొనుము అని. ప్రాణంతో చెప్తున్నాడు మేలుకొనుము అని.
స్వరమండలమా సితార అని వాయిద్యాలను కూడా లేపుతున్నాడు, మేలుకొనేలా చేస్తున్నాడు. ఏ రోజన్నా నీవు లేచావా? నీ ఎదుటివారిని లేచి దేవుని స్తుతించే విధంగా చేసావా? మనకే దిక్కుండదో ఇంక ఎదుటి వ్యక్తులు ఏం లేపుతామండి, అవును కదా? కానీ దావీదు తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. అంత మాత్రమే కాదు కానీ ఏవైతే మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయో వాటితో చెప్తున్నాడంట, మేలుకోండి, మనం దేవుని స్తుతించాలి అని. అలా ఉదయమే లేచి దేవుని స్తుతించే వారంగా మనం ఉండాలి. మూడవదిగా కృతజ్ఞత కలిగిన వారుగా మనం ఉండాలి. రాత్రంతా మంచి నిద్రను దయచేసావు కదా తండ్రి, నీకు కృతజ్ఞతలు. ఎంతోమంది ఐసీయూలో ఉన్నారు, ఊపిరి కూడా తీసుకోలేనంత విధంగా ఉన్నారు, హాస్పిటల్ బయట ఉన్నారు, యాక్సిడెంట్లు అయిపోయి ఎంతోమంది రాత్రి బ్రతికే ఉన్నారు కానీ ఉదయమే లేవలేకపోయారు. కానీ అటు వారిలో నన్ను ఉంచకుండా తండ్రి నన్ను లేచేలా చేసినందుకు నీకు కృతజ్ఞతలు. రాత్రంతా మంచి నిద్రను దయచేసినందుకు నీకు కృతజ్ఞతలు. నా కుటుంబం చుట్టూ కంచిగా నీ దూతలను కాపలా ఉంచినందుకు నీకు వందనములు. ఉదయమే లేవడానికి ఎంతోమంది నిద్రలోనే చనిపోయారు తండ్రి, కానీ ఉదయమే లేవడానికి మీరు నాకు ఇచ్చినటువంటి ఇట్టి కృపను బట్టి నీకు కృతజ్ఞతలని దేవునికి మనం కృతజ్ఞతలు చెల్లించే వారుగా ఉండాలి. ఇంకా నాలుగో విషయానికి వచ్చేసరికి వాక్యం చదవాలి, వాక్యాన్ని ధ్యానించాలి. చాలామంది కూడా ప్రార్థన చేయడానికి లేదంటే పాటలు పాడడానికి ఎక్కువ సమయం ఇస్తారు, కానీ వాక్యాన్ని చదవడానికి మాత్రం సమయం ఇవ్వరు. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ప్రార్థన చేయడం అంటే దేవునితో మనం మాట్లాడడం. దేవుడా నాకు ఇది చే అది చే అని దేవునితో మనం మాట్లాడడం అయితే, వాక్యం చదవడం అనేది దేవుడు మనతో మాట్లాడడం. మీతో దేవుడు మాట్లాడాలి అనే ఆశ మీలో ఉందా? అయితే వాక్యం చదువు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అనే మాట ఉంటుంది. వాక్యమే దేవుడు. సో దేవుడు నీతో మాట్లాడాలి అనే ఆశ నీలో ఉంటే తప్పనిసరిగా వాక్యాన్ని చదువు. ఇప్పటి వరకు ఆ ఎక్స్పీరియన్స్ నీవు చేయలేకపోతే ఇక నుండైనా వాక్యాన్ని చదువు. చాలామంది ఏదో లేచంలే, చదివంలే, విడిచిపెట్టేశాంలే అనుకుంటారు. వాక్యాన్ని చదవాలి, చదివిన వాక్యాన్ని ధ్యానించాలి, ధ్యానించిన వాక్యాన్ని నెమరు వేసుకోవాలి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అది మనకు బైహార్ట్ అయిపోవాలి వాక్యం. అలా బైహార్ట్ ఎప్పుడైతే అవుతుందో నీవు వాక్యాన్ని, నాకు ఇప్పుడు చాలా రిఫరెన్స్లు వచ్చండి అంటారు, చెప్పమంటే చెప్పలేరు, ఏదో పై పైన చదివేస్తారంతే. అలా కాకుండా వాక్యాన్ని నెమరు వేసుకునే విధంగా, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుంది కదా, నేను కూడా అలాంటి జ్ఞానం కలిగే స్త్రీగా ఉండాలని నెమరు వేసుకునే ఆ స్వభావం నీలో ఉందా? తప్పనిసరిగా వాక్యం అనేది నీలో ఉంటుందనే విషయాన్ని గుర్తుపెట్టుకో. ఒకవేళ నీకు వాక్యం చదివిన అర్థం చేసుకోలేకపోతున్నావా, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నవి. ఆయన దగ్గరకు రా, అడుగు, ఆయన ధారాళంగా దయచేయవాడు, ఎవరిని గద్దెంపగా ధారాళంగా దయచేయవాడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకుని వాక్యం చదువు. తప్పనిసరిగా దేవుడు అర్థం చేసుకునే కృపను నీకు ఇస్తాడు. ఐదవదిగా మరలా నీవు చేయవలసింది ప్రార్థన. అదేంటి రెండుసార్లు ప్రార్థన చేయమని చెప్పారు అని అనుకుంటున్నారా? నిజమే, రాత్రంతా నిద్ర లేపినందుకు దేవునికి ప్రార్థన చేసి ఇవన్నీ చేస్తున్నాను కదా అని మొదటిగా ప్రార్థన చేసావు. కానీ ఈ ప్రార్థన అంతటిలో కూడా దుష్టుడు ఎలాంటి గలిబిలి జరగకుండా చక్కగా జరగడానికి నీవిచ్చినటువంటి కృపను బట్టి నీకు వందనములు తండ్రి అని మనం ప్రార్థన చేసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఇంకా లే ఇంకా లేస్తున్నాను తండ్రి, లేచిన తర్వాత నా పనులన్నీ కూడా నేను చేసుకోవాలి. నా పనుల్లో నాకు మంచి శక్తినివ్వు. కుటుంబాన్ని ఒక స్త్రీగా, ఒక పురుషుడిగా ఎలా చేసుకోవాలో నాకు అర్థం కావట్లేదు. నా కుటుంబాన్ని చక్కగా తీర్చిదిద్దుకునే కృపను సహాయం చేయండి. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకోవాలని సెలవిచ్చావు కదా, అలా నా కుటుంబాన్ని నేను కట్టుకోవాలి తండ్రి, నీ చిత్తమైతే సహాయం చేయండి. ఇప్పుడు లేచిన తర్వాత పడుకునేంత వరకు నేను ఏ చెడు కార్యాలు చేయకుండా నాకు తోడుగా ఉండండి. దుష్టుడు నా దగ్గరికి రాకుండా మీరు నాకు సహాయం చేయండి అని జరిగిపోయిన దాని గురించి, జరగబో దాని గురించి కూడా నీవు ప్రార్థన చేసుకోవాలి. ఈ ఐదు పాయింట్లు కూడా ఎప్పుడైతే నీవు లేచి ఉదయంనే చేస్తావో నీ జీవితంలో అద్భుత కార్యాలు నువ్వు చూడగలవు అనేది నేను బల్లగుద్ది చెప్తానండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.